Hello busy people, మనం వచ్చేసి ప్యారెట్ ఫిషెస్ కొందాం అని చెప్పి Secunderabadకి వెళ్తే అక్కడ ప్యారెట్ ఫిషెస్ తప్ప ఇవి రెండు అయితే తీసుకొచ్చాను. సో బ్లూ సీలో ఒక చిన్న టీ తాగేసి ఈ dwarf gouramis and albino red guppies అయితే తీసుకొచ్చిన. అండ్ ఇది వచ్చేసి మన ట్యాంక్లో యాడ్ చేసిన ఈ డార్ఫ్ గొరామీస్ ఎంత ట్యానింగ్ లైట్లు ఎంత క్యూట్ ఉన్నాయి కదా. అండ్ ఇది వచ్చేసి నెంబర్ ఆఫ్ ఫ్లవర్ చూసాను గైస్ నేను పర్చేస్ చేయడానికి వెళ్ళినప్పుడు. అసలు ఒక్కొక్కటి ఒక్కోలా ఉన్నాయి, డిస్కస్ ఉన్నాయి, ప్యారెట్ ఫిషెస్, ఆస్కార్స్ అండ్ నేనైతే అలిగేటర్స్ చూశాను. అండ్ ఇక్కడ చూస్తే మీరైతే నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి గైస్, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అనమాట. సో మీరైతే నిజంగా షాక్ అవుతారు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది యాక్చువల్లీ వచ్చేసి చిన్న ఫిష్ అనుకున్నాను నేను, కాకపోతే ఇది చిన్న ఫిష్ కాదు అని ఒక చిన్న డౌట్ అవుతుంది, నాకు ఎగ్జాక్ట్ తెలీదు. అండ్ ఇది వచ్చి అలిగేటర్స్ చాలా బ్యాచెస్ బ్యాచెస్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉంది చూసారు, ఇది ఒక almost fifteen inches alligator. And ఇది వచ్చి పెద్ద giant gourami guys. And cat fish కూడా ఉంది గైస్ ఇక్కడ.
ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you.